అలాగే మన ఉద్యోగ కర్తవ్య నిర్వహణలో ఎదుర్కొంటున్నటువంటి కష్ట నష్టాల గురించి పెద్దలంతా కూడా వివరించారు. నేను ఒక రెండు ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా మిమ్మల్ని. రెండే రెండు ప్రశ్నలు, సమాధానం తెలిస్తే చెప్పండి, లేకుంటే వదిలేసేయండి, అది కూడా నేనే చెప్తాను. ఒకటి, మీరు సినిమాలు చూస్తూ ఉంటారా? సార్ దయచేసి పాసివ్గా కూర్చోదు, ఇట్లా కూర్చొని కూర్చొని ఇక్కడ దాకా తెచ్చుకున్నాం మనం. సినిమాలు చూస్తామా? Very good, thank you sir. చరిత్ర చదివామా? Thank you very much sir. ఈ సినిమాలు చూసేటువంటి దాంట్లో నా ఉద్దేశం ఏంటంటే, అంటే సైలెంట్గా కూర్చోమాకండి సార్. ఉన్నదానికి రియాక్ట్ అవ్వడము, రియాక్ట్ అయ్యేవాడికి సపోర్ట్ చేయడము, ఈ రెండు చేయకపోతే మాత్రం మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డానికి కూడా అవకాశం. కాబట్టి దయచేసి అలా కూర్చోవద్దు, రియాక్ట్ అవుతూ ఉండండి. ఒకటి, సినిమా చూసేటప్పుడు సినిమాలో ఒక హీరో ఉంటాడు, ఖచ్చితంగా ఒక విలన్ ఉంటాడు. విలన్ బలం సినిమా స్టార్టింగ్లో ఎంత ఉంటుందంటే సినిమా చూస్తున్నటువంటి వాళ్ళ మొత్తానికి అర్థమైపోతుంది ఈజీగా. ఏంటంటే ఇతను ఎదుర్కోవడం అనేటటువంటిది అసలు ఇది సాధ్యమయ్యే పని కాదు. ఎంత బలమైనటువంటి వాడంటే విలను, అతన్ని ఎదుర్కొని మాట్లాడడం అనేది కూడా సాధ్యం కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు ఆ ఊళ్ళో. ఉదాహరణ రంగస్థలం సినిమా తీసుకో, ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది, ఎవడో ఒకడు రావాలి, ఈ అన్యాయాన్ని ఎదిరించాలి, వీడిని తుదముట్టించాలి, తరిమి కొట్టాలి. తరిమి కొడితే ఎవరు హాయిగా జీవించాలి? వాడొక్కడే జీవించాలా? అందరూ జీవించాలి. కానీ ఇలా భావించేటటువంటి వాళ్ళంతా కూడా పోనీ అతను ఏదైనా ఫైట్ చేస్తూ ఉంటే ఏదైనా సపోర్ట్ చేస్తారా? అది చేయరు. వీళ్ళలో కొంతమంది మరలా వాడి మీద రాళ్ళు వేసేవాడు, నీకెందుకురా, నీదేదో నువ్వు చూసుకోకుండా నీకెందుకు. ఇదే వ్యవస్థ మన ఉద్యోగ వ్యవస్థలో నడుస్తూ ఉందా లేదా అని మీ అందరినీ ఒక్కసారి ప్రశ్నిస్తున్నా. భజన చేసేవాడితోటి వంద సంఘాలు, పాలు పోసేవాడికి ఎనభై సంఘాలు, అలాగే అన్న కంట్రోల్లో ఉంటానన్న అనేవాడికి ఇంకో కొన్ని సంఘాలు. అయ్యా ఉద్యోగులు ఉపాధ్యాయులు రాష్ట్రంలో బాధలు పడుతూ ఉన్నారు, వీళ్ళు బాధలు పడటానికి వీల్లేదు, వీళ్ళు ఎవరు ఏ బాధపడినా నేను ఉంటాను ఖచ్చితంగా ప్రశ్నిస్తానని వచ్చినటువంటి వ్యక్తి వెనక మాత్రం మనం ఎవరూ లేరు. మరి ఇది ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి స్థితితో, మన స్థితికి ఎవరు బాధ్యులో మనమంతా కూడా ఆలోచించుకోవాల్సినటువంటి ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను. ఎవరినో మనం నిందించడం తర్వాత సంగతి, మనం ఏం చేస్తున్నాం అనేటటువంటి దాని గురించి నేను ఒక సూటి ప్రశ్న. రెండవది, భగత్ సింగ్ తెలుసా అండి? మన అల్లూరి సీతారామరాజు తెలుసా అండి? ఎందుకని గుర్తుంది? మీ ముత్తాత పేరు అడిగితేనే మనకు గుర్తుండదు, మన తాత తాత పేరని మనకు తెలియదు. మరి అన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి లేక వంద సంవత్సరాల పైన పడినటువంటి వాళ్ళ పేర్లు ఎట్లా గుర్తున్నాయంటారు? అంతేలేండి, వాళ్ళు పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి చనిపోయారు కాబట్టి గుర్తున్నారు. ప్రస్తుతం పోరాడే వాళ్ళు మనం ఏం చేయాలి? వాళ్ళనొక్కళ్ళని వదిలిపెట్టి మనం పారిపోవాలి. ఇది మారాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారితో అడుగులు అడుగు కలిపి మీ వెనక మేము ఉన్నామనడం కోసం ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా మేము వచ్చాం. సార్ మీద దాడి జరిగినప్పుడు మేము వాస్తవానికి ఆలోచిస్తా ఉన్నాం, అసలు ఏంటి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? హక్కుల గురించి మాట్లాడే వ్యక్తిని వేటాడతారా? హక్కుల గురించి మాట్లాడితే తొక్కేస్తారా? మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కుల్ని ఈ విధంగా నొక్కేస్తారా అనేటటువంటి ఒక సంశయంలో ఉన్నాం. ఎందుకంటే చిన్నపిల్లలం కదా సార్, మీరేమి దయచేసి పెద్దవారు మమ్మల్ని క్షమించాలి. ఆలోచిస్తా ఉన్నాం, ఈ రకంగా కూడా జరగడానికి మన రాజ్యాంగంలో ఏమైనా అంబేద్కర్ గారు పెట్టారేమో అని డౌట్ ఉంది నాకు. తర్వాత చాలా రిఫర్ చేసాము, మీ మీటింగ్లకు వచ్చాము, అర్థమైంది ఇది ఏమీ లేదు, రాజ్యాంగాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని రాజ్యాంగ ఉల్లంఘన చేసి మాత్రమే ఈ పనులు చేస్తున్నారనే విషయం తర్వాత అర్థమైంది. రాజ్యాంగం కాస్తో కోస్తో చదువుకునేటటువంటి కాలంలో చదువుకున్న వ్యక్తిగా ఇది అన్యాయం అనే విషయం అర్థమైంది. ఇప్పటికి అర్థమైంది మట్టి బుర్రకు మీ వెనక నిలబడాలని. కాబట్టి ఈ రోజు కన్నా మీ వెనక వచ్చి నిలబడ్డానికి ధైర్యం చేశాను. మిత్రులారా, ఒక వ్యక్తి మనుషుల కోసం, సంఘం కోసం పోరాటం చేస్తూనో లేకుంటే జాగృతం చేస్తూనో చనిపోయిన తర్వాత దండలు వేసి చప్పట్లు కొట్టి భజన చేసి ఆయన దేవుడు రాముడు అని చెప్పేసి పూజిస్తే ఉపయోగం లేదు. ఆయన ప్రయత్నం చేసేటప్పుడు ఆయన రెండు చేతులు వేస్తే కనీసం మనం ఒక్క వేలైనా సరే ఆయనకు అండగా నిలబడేటటువంటి సంస్కృతి ఈ రోజు మన రాష్ట్రంలో ఉంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఈ విష సంస్కృతి మనం రూపుమాపగలమనేటటువంటి దృఢమైనటువంటి సంకల్పం ఈ ఐక్య వేదికకు ఉంది. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీ సంఘీభావాన్ని కేఆర్ సూర్యనారాయణ గారికి తెలియజేస్తే అంతే రెట్టించినటువంటి ఆత్మవిశ్వాసంతో మేము కూడా ముందుకు వెళ్ళి ఎవరైనా కావచ్చు, పాలకులు ఎవరైనా ఉండొచ్చు, పీడితులు ఉద్యోగులుగా ఉంటున్నటువంటి అంతకాలం మేము ఆయన వెనకుంటాం, ఆయన మన ముందుంటారు. ఒకవేళ ఆయన రిటైర్డ్ అయినా కానీ ముందే పెడతాం. ఆయన రిటైర్డ్ అయినా ఉండాల్సిందే. ఆ మాట మీరు ఇప్పుడు ఇప్పుడు సభా వేదిక మీద నుంచి మీరు నేను రిటైర్డ్ అయినా ఉద్యోగ ఉపాధ్యాయులకు కలిగినటువంటి ఏ సమస్యకైనా నేను ముందుంటాను, ముందుండి నడిపిస్తానని మీరు ఇప్పుడు మాట ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది మాకు అందరి సమక్షంలో.
చెప్పండి సార్, చప్పట్లు కొట్టరేమి? ఇవ్వాలా వద్దా? అవసరం ఉందా లేదా? మేము అదే విధంగా చిన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి నాయకులుగా, కొంత అవగాహన లోపం ఉన్నటువంటి నాయకులుగా, సరే నాయకులు అని చెప్పుకోవడానికి కొంత సిగ్గుపడుతూ ఉన్నటువంటి నాయకులుగా, నాయకులు అని చెప్పుకోవడానికి వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు సిగ్గుపడట్లా. ఎందుకంటే తుడుచుకొని పోతా ఉంటారు. లోపలికి వెళ్ళి ఒక మాట చెప్తారు, బయటకు వచ్చి ఒక మాట చెప్తారు, మీడియా దగ్గర ఒక మాట చెప్తారు. ఇట్లాంటి వాళ్ళు నాయకులుగా ఉన్నంతకాలం నాయకులు నాయకులు అని చెప్పుకోవడానికి వీల్లేదు. మేము కూడా బాధితులంగా ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా మీరు జేఏసీల గురించి ఇంకో దాని గురించి ఆలోచించొద్దు దయచేసి. ఏ సమస్య వచ్చినా కేఆర్ సూర్యనారాయణ గారి ఐక్య వేదిక దృష్టికి తీసుకురండి. మీరు ఏ సంఘంలో ఉన్నారు, ఏ జేఏసీలో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏ జిల్లాలో ఉన్నారు, ఏ క్యాడర్లో ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారు మాకు అనవసరం. మీరు బాధల్లో ఉన్నారా లేరా, మీకు అపాయం జరిగిందా లేదా, మీకు అన్యాయం జరిగిందా లేదా, ఇదే మేము చూస్తాం. ఖచ్చితంగా అన్యాయం జరిగినట్లయితే మీ వెనక ఐక్య వేదిక ఉండి తీరుతుంది. మీ జరిగినటువంటి అన్యాయాన్ని రూపుమాపేదాకా నిలబడతాం. Thank you very much. జై హింద్.